Good evening friends, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ మంత్ లోపే టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే నాకు అయ్యారు. So I'm so happy. So ఇప్పుడు కూడా నా వీడియోలు చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మీ అందరి సపోర్ట్ ఉంటేనే మేమైతే ఛానల్ని ఇంకా ముందుకు నడిపించగలం, ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెట్టగలమనే నమ్మకం మాలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూసారా జొన్న పొట్టలు, మా హస్బెండ్ జొన్న పొట్టలు తీసుకొని వచ్చారు. అవైతే నేను ఉడకపెడుతున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే జొన్న పొట్లకి ఉప్పు కారం పెట్టి మసాలా పెట్టి లెమన్ పెట్టేసి అయితే తింటారు. అలా కూడా బాగానే ఉంటుంది. బట్ మేమైతే ఇలా ఉడబెట్టి అయితే తింటాము. త్రీ డేస్ నుంచి బాగా మా ఊళ్ళో వర్షాలు కదా, సో జొన్న పొట్లు కూడా అంతగేం బాగాలేవు. అక్కడక్కడ గింజలు ఉండి అక్కడక్కడ గింజలు లేవు. వాటికి ఎక్కువ పీచు వస్తుంది అనేసి పెరట్లో వెళ్ళినా తీసుకుంటున్నాను వాటి పొట్టునైతే. ఇంట్లో అయితే మళ్ళీ ఆ పొట్టు బాగా రాలుతుంది, ఇంకా కింద ఫ్లోర్కి వచ్చి కూడా అది అంటుకుంటుంది కదా, అది అంతగా తీయలేము. సో అందుకోసం ఇలా పెరట్లోకి వెళ్ళి అయితే అక్కడే పీచు తీసి దాన్ని పడేస్తున్నాను. వర్షం పడటం వల్ల పొట్టలు అయితే బాగా తడిచిపోయి ఉన్నాయి, అంతగా ఏం బాగాలేవు. ఇంకా మాకు ఇక్కడ హిరమండలం తేటాకైతే ఎల్లంపేట అనేది ఉంటుంది. ఎల్లంపేట దగ్గర అయితే మనకి ఫ్రెష్ పొట్టలు అయితే దొరుకుతాయండి అక్కడ. ఎందుకంటే పంట పండిస్తారు అక్కడ, వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా జొన్న పొట్టలు ఎక్కువగా పండిస్తారు. ఆ ఊరు సైడ్ ఎప్పుడు వెళ్ళినా సరే జొన్న పొట్టలు తీసుకుంటాము. నెక్స్ట్ తక్కువ రేటుకి కూడా మనకి ఇస్తారు. ఈ జొన్న పొట్టలు పండించే వాళ్ళకి నెక్స్ట్ అమ్మే వాళ్ళకైతే మంచి లాభం ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనం బయట సిటీలకి వెళ్ళేటప్పుడు వైజాగ్, హెచ్వైడి ఇలాంటి సిటీలకి వెళ్ళేటప్పుడు అయితే ఒక జొన్న పొట్టని మసాలా పెట్టి లెమన్ పెట్టిస్తే దానికి థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇంకా మా సైడ్ జాతరలు అవుతుంటాయి కదా, యాత్రలు అయ్యేటప్పుడు అయితే బాయిల్ చేసిన జొన్న పొట్టల్ని ట్వంటీ థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు. సో అందుకోసమే ఎక్కువ లాభం ఉంటుంది ఆ టైంలో, యాత్రల టైంలో, అలాంటి టైంలో జొన్న పొట్టలకి బాగా లాభం వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తానికి అన్నిటికీ పీచు తీసుకున్నాను. ఇవైతే మసాలా పెట్టకుండా బాయిల్ చేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం జొన్న పొట్టలు అంటే. ఇంకా క్లైమేట్ చూసారా ఎలా ఉందో. ఇలాంటి క్లైమేట్లో ఏదో ఒకటి చేసుకొని తినాలనిపిస్తుంది, లేకపోతే బయటకు వెళ్ళి ఏదైనా తినాలనిపిస్తుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ చేయాలి ఈవినింగ్ టైంలో. లేకపోతే మా పెద్దోడు బేకరీకి వెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకుంటాడు. బేకరీలో వాడికి నెయ్యి కేకులు అంటే చాలా ఇష్టం. వాడికి తినాలనిపిస్తే బేకరీకి వెళ్ళి నెయ్యి కేకులు తెచ్చుకొని తింటాడు.
ఇంక ఇక్కడ జొన్న పొట్టల్ని బాయిల్ చేద్దామని ప్రిపేర్ చేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను, గమ్మున అయిపోద్ది కదా, రెండు విజిల్తోనే మనకు తేలిపోద్ది కుక్కర్లో పెట్టేసామనంటే. అర్జెంటుగా బయటకి ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే నేను కుక్కర్లోనే పెట్టుకుంటాను, గమ్మున పని అయిపోద్ది కదా అనేసి. చాలా ఈజీగా మనకు తేలిపోద్ది కుక్కర్ వండటం. రేపు ఫ్రైడే, సో అందుకోసం పూజ సామాన్లు అన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇల్లు ఊడ్చి మోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంక మార్నింగ్ లేచేసరికి నందివర్ధనాల పువ్వులు కొంచెంగా ఉన్నాయి చెట్టుకైతే. ఇంకా కొంచెం పూలు వేరుకొని పెరట్లోకి కూడా వెళ్ళాను. మందార పూలు ఎన్ని అయ్యావని చూడటానికి వెళ్ళేటప్పటికైతే మందార పూలు ఎక్కువగానే అయ్యావి. సో వర్షం పడుతుంది కదా, అందువలన పువ్వులు కూడా నాకు ఎక్కువగానే పూస్తున్నాయి పెరట్లోన. నాకు పూజకైతే ఇబ్బంది లేదు. పువ్వులు అవ్వని రోజు అయితే బయటకు వెళ్ళి చామంతులు గులాబీలు తెచ్చుకుంటాము. ఇప్పుడు పువ్వులు అవుతున్నాయి కాబట్టి నేను గులాబీలు చామంతులు కొనట్లేదు. ఇంక ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా చెల్లేమో ఆ డాగ్ని అయితే పెంచుతుంది, దాని పేరు బ్రౌనీ.
బ్రౌనీ,
అది చూడండి నేను వెళ్ళగానే ఎలా అయిపోతుందో, దాని దగ్గరికి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
బ్రౌనీ.
అందుకోసమే చూడండి ఎలా ఎగురుతుంది, భలేగా ఉంది కదా, భలే పెట్టింది చేతులు. ఏదైనా కుక్కకు ఉండే విశ్వాసం మనుషులకు ఉండదంటారు కదా. నేను ఎప్పుడో వస్తాను, అయినా సరే నాకు గుర్తుపట్టి నా దగ్గరికి అలా వచ్చేస్తే దానికి ఇంకో ఫ్యాను. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్నాను. ఫ్రైడే కదా, మీకు అందరికీ తెలిసిందే, నా వీడియోలు చూసే వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్సెస్ మీద శారీస్ మీద అప్పుడప్పుడు పెట్టుకునే కొన్ని earrings collection అయితే నా దగ్గర ఉంది. అమ్మాయిలకైతే ఇది నచ్చుతుందని చూపిస్తున్నాను. వన్ బై వన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. ఇంక ఇక్కడ ఉన్న ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదా, ఇవైతే నేను ఫ్రాక్స్కి వాటికి పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ బుట్టలు. ఇది బ్లాక్ కలర్ శారీ మీద కన్నా సెట్ అయిపోద్ది, లేదా ఏ డ్రెస్సెస్ని సెట్ అయిపోద్ది, ఎందుకంటే బ్లాక్ కలర్ కదా. ఇదైతే మా చెల్లి నాకు హెచ్ఓడి నుంచి అయితే తీసుకొని వచ్చింది, చాలా బాగుంటాయి అవైతే. నెక్స్ట్ ఇవైతే నేను హెచ్ఓడి వెళ్ళేటప్పుడు చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను, మల్టీ కలర్ తీసుకున్నాను. సో దేనికైనా మ్యాచ్ అయిపోద్ది. సా డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు శారీస్ కట్టుకున్నప్పుడు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుద్ది. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను లుక్ ఎలా ఉందనేసి. ఇందాక బ్లాక్ బుట్టలు కూడా చూపించలేదు కదా, సో అవి కూడా ఇలా పెట్టుకుని అయితే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ కలర్ బొట్లు. ఇవి మా ఊర్లోనే కొత్తూరులో షాప్లోనే తీసుకున్నాను నేనైతే. ఇవి కూడా ఏ డ్రెస్సెస్ వేసినా సరే చాలా బాగుంటుంది, సింపుల్గా చాలా బాగుంటాయి ఇవైతే. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి పెద్ద జుమ్కాలు. ఇవి కూడా హెచ్ఓడిలో తీసుకున్నవే, మా సిస్టర్ నా కోసం తీసుకొచ్చింది. ఇవి కూడా ఇవి కూడా చాలా బాగుంటాయి పెట్టుకుంటే శారీస్కి చాలా బాగుంటాయి, పెద్ద సైజ్ వస్తుంది కింద జుమ్కా అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి నేను ఇవి మా ఊరు సైడే తీసుకున్నాను, యాత్రకి వెళ్ళేటప్పుడు తీసుకున్నాను. అంత పెద్ద క్వాలిటీ ఏం కాదు కానీ పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంది. మీకు కూడా నేను ఇలా జస్ట్ పెట్టి చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుంది లుక్ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కూడా మల్టీ కలర్ పోస్టులు వచ్చే జుమ్కాస్. ఇవి హెచ్ఓడిలో తీసుకున్నవి. ఇవి కూడా మా సిస్టర్ నాకు ఇచ్చినవేని. కింద అయితే మల్టీ కలర్ పోస్టులు వస్తాయి, ఏ సారీస్ కానీ ఇవి కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవైతే మా కొత్తూరులోనే తీసుకున్నాను. ఇవి స్టర్చ్ మోడల్ వస్తుంది, కుందన్స్ అయితే వస్తాయి, మల్టీ కలర్ కుందన్స్ అయితే వస్తాయి. రౌండ్ షేప్లో మొత్తం స్టోన్స్ అయితే వస్తాయి, వైట్ స్టోన్స్తో చాలా బాగుంటాయి. ఇవైతే పెట్టుకుంటే ఎంత దూరంలో అయినా సరే మంచి షైనింగ్తో కనిపిస్తుంది.
ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి నేను జాతరలో తీసుకున్న ఇయర్ రింగ్స్. ఇవి కూడా స్టచ్ మోడలేని. ఇవి చాలా బాగుంటాయి. అన్ని ప్యాకెట్స్లో ఉంచాను కదా, కొంచెం తీయడం లేట్ అవుతుందని ఇలా ఫాస్ట్గా పెట్టాను. ఇవి కూడా రౌండ్ షేప్లో మొత్తం వైట్ స్టోన్స్ వస్తాయి. చాలా నీట్గా ఉంటాయి, పెట్టుకున్న కూడా చాలా బాగుంటాయి. ఇవైతే లుక్ చాలా బాగుంటాయి. నాకు ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. ఇవైతే జూమ్ చేసి చూపిస్తున్నాను, క్లారిటీగా కనిపిస్తుందని అలా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాంగింగ్స్ మోడల్. వైట్ పోస్ట్లో వచ్చి చాందబల్ టైప్ వస్తుంది. భలేగా ఉన్నాయి కదా. ఇవి కూడా నేను యాత్రలో తీసుకున్నాను. ముక్కుడం యాత్ర అయితే మాకు అవుతుంది, ఆ యాత్రలో అయితే తీసుకున్నాను. ఇవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ అయితే. ఆ నెక్స్ట్ వన్ వచ్చేసి చిన్న హ్యాంగింగ్స్ వస్తాయి. ఇవైతే చిన్న హ్యాంగింగ్స్ వచ్చేసి స్టార్ అయితే వస్తుంది. సెంటర్లో స్టార్ ఉండి అక్కడ చిన్న స్టోన్, వైట్ స్టోన్లు అయితే పైన ఒకటి కింద ఒకటి ఉంటుంది. ఇవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏమైనా టాప్స్ వేసుకునేటప్పుడు అయితే ఈ చిన్న హ్యాంగింగ్స్ పెట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి one gram gold earrings. ఇవైతే సారీస్కి చాలా బాగుంటాయి. పట్టు సారీలు కానీ లెహంగాలు కట్టుకునేటప్పుడు ఇవి పెట్టుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కూడా స్టడ్స్ మోడలేని. ఇవి కూడా నేను ఒక డ్రెస్కి మ్యాచింగ్ అవుద్దని ఇదైతే తీసుకున్నాను. మెరూన్ కలర్ వచ్చి మొత్తం అయితే వైట్ స్టోన్స్ వస్తుంది. భలే ఉంటాయి పెట్టుకుంటే. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి కుందన్ టైపు వైట్ కుందన్ వస్తుంది. మొత్తం వైట్ స్టోన్స్ వచ్చి మధ్యలో వైట్ కుందన్, పెద్ద కుందన్ అయితే వస్తుంది. ఇవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. డైలీ వేర్ డ్రెస్సెస్కి టాప్స్కి వేసేటప్పుడు అయితే చాలా బాగుంటాయి అవి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి గ్రీన్ కలర్ స్టోన్స్. ఇవి కూడా డ్రెస్ మ్యాచింగ్ కోసమే తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి పెట్టుకుంటే. గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి కింద వైట్ స్టోన్లు అయితే వస్తాయి, అది బాగుంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవైతే ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటాయి. ఇది మా తోటికోడలు అయితే నాకు కొనిప్పించింది. మా నడిపి తోటికోడలు అయితే నాకు కొన్నది ఇయర్ రింగ్స్. సరదాగా బయటకు వెళ్ళేటప్పుడు అయితే కొనిప్పించింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి పికాక్స్ వస్తాయి కదా, పికాక్స్ ఇయర్ రింగ్స్. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఫ్రాక్స్కి టాప్స్కి అన్నిటికీ బాగుంటాయి. ఇవి కూడా పెట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. సో చూసారు కదా, పెట్టుకొని చూపిస్తున్నా, జస్ట్ అలా చూపించాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి హ్యాంగింగ్స్. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవైతే ఫ్రాక్స్కి బాగుంటాయి, జీన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి ఇయర్ రింగ్స్ వైట్ కిందకైతే వైట్ బాల్స్లో వచ్చేసి రౌండ్ షేప్లో అయితే వైట్ స్టోన్స్తో చాలా బాగుంటాయి అవి కూడా పెట్టుకుంటే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి జీన్స్ మీదకి చాలా బాగుంటాయి. ఇవి సింపుల్గా రౌండ్ షేప్లో పోస్టులు వచ్చి పైన అయితే ఒక సింగిల్ స్టోన్ వస్తుంది. చాలా బాగుంటాయి పెట్టుకుంటే జీన్స్ మీదకి. ఇవి కూడా మా కొత్తూరు షాప్లోనే తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి కాసులు ఇయర్ రింగ్స్. కిందకి రెండు కాసులు వచ్చి పైన రెండు స్టోన్స్ వచ్చి స్టడ్స్ మోడల్ అయితే వస్తుంది. రెడ్ అండ్ గ్రీన్ స్టోన్తో చాలా బాగుంటాయి పెట్టుకుంటే ఇవి కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి జీన్స్ మీదకే తీసుకున్నాను. ఇవి కూడా ఇవి కొత్తూరులోనే తీసుకున్నాను. కింద ఇలా దిల్ షేప్ వచ్చేసి పైన బ్లాక్ స్టోన్ వస్తుంది. రెండు బ్లాక్ స్టోన్స్ అని బట్ కింద దిల్ షేపు పైన రౌండ్ షేప్ అయితే వస్తుంది. ఇవి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటాయి జీన్స్ మీదకైతే. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ పూసలతో అయితే తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి. పైన గ్రీన్ స్టోన్ వచ్చి రౌండ్గా వైట్ స్టోన్స్ వచ్చి కింద వచ్చేసి వైట్ బాల్ వస్తుంది. ఇదైతే ఒక సెట్ మీద ఇయర్ రింగ్స్, బట్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కూడా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా ఉంటాయి. డ్రెస్సుల మీదకి టాప్స్ మీదకి చాలా బాగుంటాయి. ఇవైతే వైట్ స్టోన్స్తోని వస్తుంది. ఆకు పైన వైట్ స్టోన్ వచ్చి చాలా బాగుంటాయి పెట్టుకుంటే.
నెక్స్ట్ ఇవైతే చాలామంది పెట్టుకుంటారు, డైలీ వేర్కి అయితే ఈ టాప్స్ అయితే పెట్టుకుంటారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఇవి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈవేళ వీడియో. అమ్మాయిలకి ఎంత బంగారం ఉన్నా సరే అమ్మాయిల మీద ఇలాంటి ఇయర్ రింగ్స్ చాలా ఇష్టపడితే చాలా లైక్ చేస్తాము. Okay friends, bye. Thank you for watching. Like and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.